Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో డిఎస్సి సైకాలజీలో తరచూ ప్రశ్న అడిగేటువంటి అవకాశం ఉన్న టాపిక్ ఎరిక్సన్ సాంఘిక వికాస సిద్ధాంతం గురించి తెలుసుకుందాం. ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎరిక్ ఎరిక్సన్. ఈయన మొదట ఫ్రాయిడ్ భావాలతో ఏకీభవించినప్పటికీ అటు తర్వాత ఆయన మనోలైంగిక వికాస దశలతో విభేదించి సాంఘిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. సిగ్మండ్ ఫ్రాయిడ్ మనోలైంగిక వికాస దశలలో లైంగికేచ్ఛ వల్ల మూర్తిమత్వం రూపొందుతుంది అని తెలిపితే, ఎరిక్సన్ ప్రకారము వ్యక్తి వివిధ దశలలో వివిధ క్లిష్ట పరిస్థితులను, సందిగ్ధావస్థలను అధిగమించడం ద్వారా మూర్తిమత్వం రూపొందుతుంది అని తెలిపేటువంటి సిద్ధాంతమే ఈ ఎరిక్సన్ యొక్క సాంఘిక వికాస సిద్ధాంతం. నిర్మితి సిద్ధాంతాలలో అతి ముఖ్యమైనటువంటి రెండవ సిద్ధాంతం ఇది. ఫాదర్ ఆఫ్ ఈగో అని ఎరిక్సన్ను పిలుస్తాం, అలాగే ఫాదర్ ఆఫ్ ఇడ్ అని సిగ్మండ్ ఫ్రాయిడ్ని పిలుస్తాం. ఈ అంశాలను కూడా గుర్తుంచుకోవాలి. మరి ఈ సిద్ధాంతంలో ముఖ్యాంశాలను మనం ఒకసారి పరిశీలించినట్లయితే, ప్రతి వ్యక్తిలోనూ అహం అనేది ఉంటుంది. అహం అంటే ఈగో. మరి ఈ అహాన్ని ఎరిక్సన్ దేనితో పోల్చాడంటే సృజనాత్మకతతో పోల్చాడు. మరి ఈ అహం అనేది తన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలలో సర్దుబాటు చేసుకోవడమే కాకుండా తనకు ఎదురయ్యేటువంటి ప్రతి సమస్యకు సృజనాత్మకమైనటువంటి పరిష్కార మార్గాన్ని కనుగొంటుంది అని అంటాడు. మరి సిగ్మండ్ ఫ్రాయిడ్ వికాస దశల్లో లైంగికత ప్రభావం వల్ల మూర్తిమత్వం రూపొందుతుంది. అయితే ఎరిక్సన్ ప్రకారం సాంఘిక అంశాల ప్రభావము మూర్తిమత్వం పైన ఎక్కువగా ఉంటుంది. వ్యక్తిలో ఉండేటువంటి అహం లేదా ఈగో అనేది ఎనిమిది వికాస దశల ద్వారా ప్రయాణిస్తూ వికసిస్తూ ఉంటుందని ఎరిక్సన్ యొక్క భావన. మరి ఈ దశలలో ప్రతి దశలోనూ రెండు పరస్పర విరుద్ధమైనటువంటి క్లిష్ట దశలు, అంశాలు అనేటివి ఉంటాయి. ఆ అంశాలలో ఏదో ఒకదానిని ఎన్నుకోవడం ద్వారా వ్యక్తి మూర్తిమత్వం యొక్క నాణ్యత లేదా క్వాలిటీ అనేది నిర్ధారించబడుతుంది. సాంఘిక వికాస దశలలో ఏర్పడేటువంటి క్లిష్ట పరిస్థితులన్నీ కూడా మనిషి మూర్తిమత్వాన్ని ప్రభావితం చేస్తాయి. ఎరిక్సన్ ప్రకారము క్లిష్ట పరిస్థితులను సర్దుబాటు చేసుకునేటువంటి క్రమంలోనే మూర్తిమత్వం రూపొందుతుంది అని తెలియజేశారు. ఇప్పుడు మనం ఎరిక్సన్ మనోసాంఘిక వికాస దశలోని ఎనిమిది దశలు, వాటి వయోపరిమితి, ఆ దశల్లో సంభవించేటువంటి మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు ఏమిటి అనే అంశాలను డీటెయిల్డ్గా తెలుసుకుందాం. మొదట మనోసాంఘిక వికాస దశలను పరిశీలిద్దాం.
మొదటి దశ పూర్వ శైశవ దశ, రెండవ దశ ఉత్తర శైశవ దశ. ఈ రెండు ఒక జతగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నాలుగవ దశ పాఠశాల దశ. పిల్లవాడు పాఠశాలకు ముందు ఇంటి దగ్గర ఆటలు ఆడుకుంటూ ఉంటాడు కాబట్టి ఆ దశను క్రీడా దశ అని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మొదటి దశ పూర్వ శైశవం, రెండవది ఉత్తర శైశవం, మూడవది క్రీడా దశ, నాలుగవది పాఠశాల దశ. ఐదవ దశ కౌమార దశ, ఆరవది పూర్వ వయోజన దశ, ఏడవది మధ్య వయోజన దశ. ఈ పూర్వ వయోజన దశను మధ్య వయోజన దశను ఒక జతగా గుర్తుంచుకోండి. తర్వాత పరిపక్వ దశ లేదా వృద్ధాప్య దశ, ఇది ఎనిమిదవ దశ. ఈ విధంగా దశల క్రమాన్ని కూడా ఎగ్జామ్స్లో అడుగుతుంటారు కాబట్టి వీటిని ఇదే క్రమంలో గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వయోపరిమితిని పరిశీలించినట్లయితే పూర్వ శైశవ దశ జీరో నుండి వన్ అండ్ హాఫ్ ఇయర్స్ వరకు ఉంటుంది. ఉత్తర శైశవ దశ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి మూడు సంవత్సరాల దాకా ఉంటుంది. క్రీడా దశ మూడు నుంచి ఆరు సంవత్సరాల మధ్య ఉంటుంది. పాఠశాల దశ, ఇది ప్రాథమిక పాఠశాల దశ కాబట్టి పిల్లవాడు ఆరు సంవత్సరాలకు స్కూల్కి వెళ్తాడు కాబట్టి ఆరు నుంచి పన్నెండు సంవత్సరాల మధ్య ఉండే వయసును పాఠశాల దశ అంటామని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ కౌమార దశ, ఇది పన్నెండు నుండి ఇరవై సంవత్సరాల మధ్య ఉంటుంది. నెక్స్ట్ పూర్వ వయోజన దశ, ఇది ఇరవై నుండి ముప్పై సంవత్సరాల మధ్య ఉంటుంది. మధ్య వయోజన దశ ముప్పై నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉంటుంది. చివరిది పరిపక్వ దశ, దీనినే వృద్ధాప్య దశ అని అంటాం. ఇది అరవై సంవత్సరాల పైబడినటువంటి వయోపరిమితి గల వారిలో పరిశీలిస్తాం. ఇక్కడ మనం వయసులను కూడా గుర్తుంచుకోవాలి. ఏ విధంగా ఈజీగా గుర్తుంచుకోవాలో తెలుసుకుందాం. సున్నాకు డబులు వన్ అండ్ హాఫ్ అనుకోండి, వన్ అండ్ హాఫ్కు డబులు త్రీ, త్రీకి డబులు సిక్స్, సిక్స్కి డబులు ట్వెల్వ్, ఇక్కడ దాకా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇరవై ముప్పై అరవై, రెండు మూడుల ఆరు, ఈ విధంగా వయసులన్నింటినీ గుర్తుంచుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక్కొక్క దశలో ఏర్పడేటువంటి సాంఘిక క్లిష్ట పరిస్థితులు ఏమిటి, ఆ దశలో ఏర్పడేటువంటి సద్గుణాలు ఏమిటి అనే అంశాలను పరిశీలిద్దాం. మొదట పూర్వ శైశవ దశ. ఇక్కడ ఏర్పడేటువంటి క్లిష్ట పరిస్థితి ఏమిటి అంటే నమ్మకం, అపనమ్మకం. అంటే శిశువు తన అవసరాలను తీర్చుకోవడానికి తల్లి లేదా ఇతరులు సహకరిస్తే నమ్మకాన్ని ఏర్పరచుకుంటాడు. ఒకవేళ తన అవసరాలను తీర్చడంలో జాప్యం చేస్తే అపనమ్మకాన్ని ఏర్పరచుకుంటాడు. ఉదాహరణకి శిశువు ఏడవగానే తల్లి ఎత్తుకుంటే నమ్మకాన్ని, ఒకవేళ ఎత్తుకోకపోతే అపనమ్మకాన్ని పెంచుకుంటాడు. మరి ఇక్కడ ఏర్పడేటువంటి సద్గుణం ఏమిటి అంటే, మొదట సద్గుణం అంటే ఏమంటే భవిష్యత్తులో ఎలాంటి మంచి లక్షణం ఈ దశ ద్వారా ఏర్పడుతుందో తెలిపేదే సద్గుణం. మరి ఈ దశలో ఏర్పడేటువంటి సద్గుణం ఆశ లేదా నమ్మకం. వీటిపైన కూడా ప్రశ్నలు వస్తాయి కాబట్టి వీటిని గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఉత్తర శైశవం. ఉత్తర శైశవంలో ఏర్పడేటువంటి సాంఘిక క్లిష్ట పరిస్థితి స్వయం ప్రతిపత్తి సందేహం. మరి ఈ దశలో ఏమవుతుందంటే శిశువు ఇతరుల సహాయం లేకుండా తన పనులను తానే అంటే స్వయంగా చేయాలనుకుంటాడు. ఒకవేళ ఆ పనిలో విఫలం చెందితే ఇతరులు హేళన చేసినప్పుడు తన వల్ల కాదేమో అనేటువంటి సందేహాన్ని పెంపొందించుకుంటాడు. ఉదాహరణకి శిశువు ఏదైనా బరువును తానే సొంతంగా ఎత్తాలనుకుంటాడు. ఆ బరువు ఎత్తుకోలేక కింద పడ్డప్పుడు నీ వల్ల కాదు, చెప్పినా వినవు అని ఎవరైనా హేళన చేస్తే సందేహాన్ని పెంచుకుంటారు. మరి ఈ దశలో ఏర్పడేటువంటి సద్గుణం ఏమిటి అంటే మనోబలం లేదా తలంపు. నెక్స్ట్ దశ క్రీడా దశ. ఇది పాఠశాలకు వెళ్ళక ముందు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఉండేటువంటి దశ. ఈ దశలో ఏర్పడేటువంటి సాంఘిక క్లిష్ట పరిస్థితి ఏమిటి అంటే చొరవ చూపడం, అపరాధ భావన. అంటే ఏమంటే ఈ దశలోని పిల్లవాడు అనేక పనులు సొంతంగా చేయడానికి చొరవ చూపుతారు. ఆ కృత్యాలు చేయడంలో విఫలమైతే తప్పు చేశామేమో అనేటువంటి భావనను పెంచుకుంటాడు. ఉదాహరణకి కొన్ని బొమ్మలను తయారు చేయడానికి చొరవ చూపిస్తాడు. ఒకవేళ అది సరిగా రాకపోతే తప్పు చేశామేమో అనేటువంటి భావనను కలిగి ఉంటారు. ఇక్కడ ఏర్పడేటువంటి సద్గుణం ఏమిటి అంటే లక్ష్యం లేదా ప్రయోజనం. నెక్స్ట్ పాఠశాల దశ. ఈ దశలో ఏర్పడే సాంఘిక క్లిష్ట పరిస్థితి శ్రమించడం, న్యూనతాభావం కలిగి ఉండడం. అంటే ఈ దశలో పిల్లవాడు పాఠశాలకు వెళ్తాడు కాబట్టి ఇది ప్రాథమిక పాఠశాల వయసు. ఈ దశలో పిల్లవాడు ఎక్కువగా అనేక పనులు చేస్తూ శ్రమిస్తారు. ఆ కృత్యాలలో విఫలమైనప్పుడు న్యూనతాభావాన్ని పెంచుకుంటారు. ఉదాహరణకి ఆటలలో నైపుణ్యం చూపడానికి చాలా కష్టపడతారు. ఒకవేళ నైపుణ్యం చూపలేనప్పుడు తన వల్ల కాదేమో అనేటువంటి న్యూనతాభావాన్ని పెంపొందించుకుంటారు. మరి ఈ దశలో ఏర్పడేటువంటి సద్గుణం ఏమిటి అంటే సామర్థ్యం.
నెక్స్ట్ దశ కౌమార దశ. ఈ కౌమార దశలో ఏర్పడే సాంఘిక క్లిష్ట పరిస్థితి పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం. అంటే ఇక్కడ సంఘంలో తన స్థానం ఏమిటో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఉదాహరణకి ఇతరుల గుర్తింపు పొందడానికి చాలా ప్రయత్నిస్తారు. చేసే పనులకు సరైన గుర్తింపు లేకుంటే ఎవరైనా విమర్శిస్తే సందిగ్ధంలో పడతారు. ఇక్కడ పాత్ర గుర్తింపు, సందిగ్ధంతో పాటుగా తదాత్మీకరణం, సంభ్రమం అనేటువంటి పదాలను కూడా గుర్తుంచుకోవాలి. మరి ఈ దశలో ఏర్పడేటువంటి సద్గుణం ఏమిటి అంటే విశ్వసనీయత. నెక్స్ట్ పూర్వ వయోజన దశ. ఈ దశలో ఉన్నటువంటి సాంఘిక క్లిష్ట పరిస్థితి ఏమిటి అంటే సన్నిహితం, ఏకాంతం. ఈ దశలో వ్యక్తులు తమ భావాలు, ఆలోచనలకు అనువైన వారితో సన్నిహితంగా మెలుగుతారు. తన ఆలోచనలు సరిగా ఏర్పరచుకోలేనప్పుడు, తన భావాలకు గుర్తింపు లేనప్పుడు ఇతరులతో ఇమడలేక అందరికీ దూరంగా ఏకాంతంగా గడుపుతారు. మరి ఇక్కడ ఏర్పడేటువంటి సద్గుణం ఏమిటి అంటే ప్రేమ. నెక్స్ట్ మధ్య వయోజన దశ. ఈ దశలో ఏర్పడేటువంటి సాంఘిక క్లిష్ట పరిస్థితి ఏమిటి అంటే ఉత్పాదకత, స్తబ్దత. మరి ఉత్పాదక లక్షణం గలవారు అందరితో సత్సంబంధాలు కలిగి సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తారు. వీరి వల్లనే సమాజం జీవించగలుగుతుంది అని ఎరిక్సన్ అభిప్రాయపడ్డాడు. ఈ ఉత్పాదక లక్షణం లేనివారు ఏకాంతంగా ఉంటూ స్వార్థంలో కూరుకుపోయి స్తబ్దతకు లోనైతారు. మరి ఇక్కడ ఏర్పడేటువంటి సద్గుణం సంరక్షణ. నెక్స్ట్ ఎనిమిదవ దశ వృద్ధాప్య దశ. దీనినే పరిపక్వ దశ అని కూడా అంటాం. ఈ దశలో కనిపించే సాంఘిక క్లిష్ట పరిస్థితి ఏమిటంటే సమర్థత, సమగ్రత లేదా నిరాశ. ఇక్కడ ఏమవుతుందంటే తమ జీవితం అర్థవంతంగా, క్రమబద్ధంగా జరిగిందని, ఇతరుల కంటే గౌరవప్రదంగా సాగిందని, సమగ్రతను పెంపొందిందని కొందరు భావిస్తారు. కానీ స్తబ్దతకు లోనైన వారు తమ జీవితం వ్యర్థమైందని, తాము ఏమీ సాధించలేకపోయామని నిరాశకు గురవుతారు. మరి ఇక్కడ ఏర్పడేటువంటి సద్గుణం ఏమిటి అంటే సూక్ష్మ బుద్ధి. మరి ఇక్కడ దశల వరుస క్రమం కూడా మనకి ఎగ్జామ్లో అడుగుతారు కాబట్టి దీనికి నాకు తెలిసిన ఒక చిన్న కోడ్ చెప్తాను, గుర్తుంచుకోండి. నస్వచో శ్రపాస ఉస అని గుర్తుపెట్టుకోండి. అంటే నస్వచో శ్రపాస ఉస. నా అంటే నమ్మకం, అపనమ్మకం. స్వ అంటే స్వయం ప్రతిపత్తి, సందేహం. చో అంటే చొరవ చూపడం, అపరాధ భావన. శ్ర అంటే శ్రమించడం, న్యూనత.
నెక్స్ట్ ప అంటే పాత్ర గుర్తింపు సందిగ్ధం, స అంటే సన్నిహితం ఏకాంతం, ఉ అంటే ఉత్పాదకత స్తబ్దత, స అంటే సమర్థత సమగ్రత లేదా నిరాశ. ఈ విధంగా ప్రతి సాంఘిక క్లిష్ట పరిస్థితిలో ఉండే మొదటి అక్షరాలను తీసుకొని ఇలా గుర్తుంచుకునే ట్రై చేయండి. ఈ విధంగా సాంఘిక పరిస్థితులకు స్పందిస్తూ వ్యక్తి చూపేటువంటి చర్యా ప్రతిచర్యలు అతని వ్యక్తిత్వాన్ని, అహాన్ని పెంచుతాయని, అదే మూర్తిమత్వ వికాసమని ఎరిక్సన్ భావించారు. ఈ టాపిక్లో నుంచి ఖచ్చితంగా ఒకటి లేదా రెండు ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది కాబట్టి బాగా చూసి నేర్చుకోండి. ఇక్కడ దశల వరుస క్రమం అడగచ్చు, వయసులు అడగచ్చు, ఆ వయసులో ఏర్పడేటువంటి సాంఘిక క్లిష్ట పరిస్థితులను అడగచ్చు, సద్గుణాలను కూడా అడగచ్చు, బిట్టు ఎలాగైనా అడగచ్చు. కాబట్టి జాగ్రత్తగా నేర్చుకోండి. Thanks for watching.